ఆశీర్వాదం పొందబోవారందరూ యేసుని చెంతకు రారండి, యేసుని వాక్యం వినరండి. యేసే నీ రక్షకుడు, యేసే మన రక్షకుడు, యేసే లోక రక్షకుడు అని గ్రహించి నడవండి, మేలులు పొందండి. ఆశీర్వాదం పొందబోవారందరూ యేసుని చెంతకు రారండి, యేసుని వాక్యం వినరండి.
ప్రియమైన టీవీ ప్రేక్షకులందరికీ మా సెయింట్ పాల్స్ గ్రేస్ లూథరన్ సంఘము రాజమండ్రి వారు అందించుతున్న అందరికీ ఆశీర్వాదం అనే టీవీ ప్రోగ్రాం తరపున ప్రత్యేకమైన వందనములు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా సంఘ కాపరి, మా ఆత్మీయ తండ్రి గారైన బ్రదర్ సుందరరాజు పైడిమల్ల గారిచే వాక్య సందేశమును విందాం.
క్రీస్తునందు ప్రియమైన నమ్మకమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మలారా, మీ అందరికీ మన రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామమున శుభములు, నా నిండు వందనాలు తెలియపరుచుకుంటున్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు చక్కని అంశం భక్తిహీనులు బుద్ధిమంతులు. ఈ రెండిటి సందర్భాన్ని కీర్తనకారుడు తొంభై రెండవ సంకీర్తనలో మనకు చాలా స్పష్టంగా తెలియపరిచారు. చూసినట్లయితే తొంభై రెండవ సంకీర్తన ఏడవ చరణం, నిత్యనాశనమునందుటకే గదా భక్తిహీనులు గడ్డి వలె చిగుర్చుదురు, చెడు పనులు చేయు వారందరూ పుష్పించుదురు. ఎంత చక్కగా ఉందో దేవుని బిడ్డ. నిత్యనాశనము పొందుటకే అంట భక్తిహీనులు గడ్డి వలె చిగురిస్తారట. మనం చూస్తూ ఉంటాం, విశ్వాస జీవితం జీవించే వారికి మింగుడు పడదు. భక్తిహీనులు నాయకులు అవుతారు, భక్తిహీనులు మంచి ఉద్యోగాల్లోకి వెళ్తారు, భక్తిహీనులు వ్యాపారంలో రాణిస్తారు, భక్తిహీనులు అన్ని విషయాల్లో కూడా ముందుకు సాగుతుంటే పరిశుద్ధంగా భక్తిగా ఉన్నవాళ్ళు వాళ్ళ అభివృద్ధిని చూసి మింగుడు పడదు. చాలామంది విశ్వాసులు అనుకుంటారు, వాళ్లే నయం, చర్చికి రాకపోయినా, ప్రార్థనలో సరిగా ఉండకపోయినా, చర్చికి వచ్చి కూడా భక్తిగా ఉండకపోయినా, ఆ భక్తిహీనులే అన్ని విషయాల్లో వర్ధిల్లుతున్నారు. నేను ఇంత భక్తిగా ఉన్నాను, ఇంత పరిశుద్ధంగా ఉంటున్నాను, మానకుండా చర్చికి వస్తున్నాను, మానకుండా వాక్యాన్ని వింటున్నాను, ఎక్కడ ప్రార్థన ఉంటే అక్కడ పరిగెట్టుకుంటూ వెళ్తున్నాను, సభలకు వెళ్తున్నాను, కార్యాలకు వెళ్తున్నాను, దానికి వెళ్తున్నాను, దీనికి వెళ్తున్నాను, ప్రభు మాట అంటే చెవి కోసుకుంటున్నాను, ప్రభు పని కోసం నేను ఎంత పనైనా చేయడానికి వెనకాటలేదు, నాకు అభివృద్ధి లేదేటి? ఏ పని చేయని వారు భక్తిహీనులు, దుర్మార్గులు, త్రాగుబోతులు, తిరుగుబోతులు, దొంగలు, అన్ని రకాల పాపాలతో ఉన్న వాళ్ళు వర్ధిల్లుతున్నారేంటి అని ఒక ఆశ్చర్యకరమైనటువంటి ప్రశ్న వేసుకుంటూ ఉంటాం. దేవుని ప్రియులారా, మనం గ్రహించుకోవాల్సిన ఒక మంచి మర్మం ఏంటంటే, భక్తిహీనులు నాశనముందుటకే కదా గడ్డి వలె చిగురిస్తారనే మాటను గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు అంతో నాశనం, వాళ్ళ అంతో నాశనం, వాళ్ళ అభివృద్ధి గడ్డి లాంటిదని చెప్తుంది దేవుని వాక్యం. గడ్డి అంట ఎక్కడ పడితే అక్కడే మొలుస్తుందండి. గడ్డి కోసం ప్రత్యేకంగా విత్తనాలు చల్లక్కర్లేదు. ఎప్పుడు చల్లాలంటే గ్రీనిష్ కోసం ఎక్కడైనా గ్రౌండ్లో అవసరం అనుకుంటే తప్ప, మామూలుగా అయితే ఎక్కడ పడితే అక్కడే గడ్డి మొలిచేస్తుంది. ఆ గడ్డి చాలా ప్రశాంతంగా కనబడుతుంది, లాంచ్ అంటారు, గ్రీనిష్గా పచ్చదనంగా ఉంటుంది. అక్కడ ఎక్కువసేపు కూర్చొని ఆహ్లాదంగా గడపాలని అనుకుంటారు, ఆహ్లాదంగా గడుపుదాం అనుకుంటారు. చాలామంది ఆ గడ్డి ఆ లాంచ్లో కూర్చొని సేద తీరుస్తూ ఉంటారు. ఆ గడ్డికి ఉన్న లక్షణం ఏంటంటే నీరు ఉండాల. రోజు నీరుంటే ఆ గడ్డి అలాగే ఉంటుంది. ఆ రోజు నీరు లేకపోతే, ఎప్పుడు నీరు లేకపోతే అప్పుడు అది వాడిపోతూ ఉంటుంది. నీళ్ళు ఉంటే గడ్డి మొలుస్తుంది, నీరు లేకపోతే వాడిపోతుంది. రెండోది ఏంటంటే మనుషులు గడ్డి మించి నడిస్తే ఆ గడ్డి వాడిపోతుంది, మాడిపోతుంది. మనుషులు నడిచే మార్గం చూడండి, చుట్టూ గడ్డి ఉంటుంది, మనుషులు నడుస్తున్నటువంటి అడుగులు వేసిన త్రోవ అంతా కూడా ఎండిపోయి ఉంటుంది. ఎందుకు అంటే దానికి ఆ నీరు పెట్టినా సరే అక్కడ మొలవదు.
గడ్డి లక్షణం అది భక్తిహీనులకి చెల్లింది. ఆ లక్షణం భక్తిహీనులకి చెల్లింది దేవుని బిడ్డలారా. కాబట్టి మీరు గ్రహించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ భక్తిహీనులు చూసి భక్తి పరులు బలహీనులు కాకూడదు అని మీకు నేను ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. దేవుని బిడ్డలు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సామెతల గ్రంథం పదకొండో అధ్యాయము ఐదో వచనాన్ని ఒకసారి మనం చూసినట్లయితే, భక్తిహీనుడు తన భక్తిహీనత చేతనే చెడిపోవును. ఎంత చక్కని మాట అండి దేవుని బిడ్డ. భక్తిహీనులట వాళ్ళ భక్తిహీనత చేతనే చెడిపోతారంట. భక్తిహీనులు త్రాగుతారండి. త్రాగితే ఏమవుతుంది? అనారోగ్యం పాలయ్యి మరణానికి సమీపిస్తారు. భక్తిహీనులు వ్యభిచారం చేస్తారు. భక్తిహీనులు అన్ని పాపిష్టి పనులు చేస్తారు. ప్రతి పాపం వల్ల వచ్చు జీతం మరణం అనేది గుర్తుపెట్టుకోవాలి. చెప్పాలి అంటే ఈ భూ సంబంధించిన మరణం కాదండి, పరలోక సంబంధించిన మరణం. భక్తిహీనులకి అంతం మరణం. భక్తిహీనులు అక్రమంగా డబ్బు సంపాదించి వాళ్ళు గొప్పవాళ్ళం అనుకుంటారంట. మేము గొప్పవాళ్ళం అనుకుంటారట. మాకున్న డబ్బు ఎవరికి లేదు, విర్రవీగుతారండి. జ్ఞాని అయిన సొలొమోను ప్రసంగి గ్రంథంలో మనకు అందించిన ఒక మంచి మాట చెప్తాను, వినండి. ప్రసంగి గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనంలో చూస్తే, భక్తిహీనులు దేవుని సన్నిధిని భయపడరు గనుక వారికి క్షేమము కలుగదనియు వారు నీడ వంటి దీర్ఘాయువును పొందకపోవుదురనియు నేనెరుగుదును. చూడండి, భక్తిహీనులంట దేవుని సన్నిధిలో భయపడరు. చర్చికి లేటుగా వస్తారు, దూరంగా కూర్చుంటారు. పర్వాలేదు, ఎప్పుడు వచ్చావు అనేది కాదు దేవునికి. వచ్చి సెల్ ఫోన్తో ఆడుకుంటూ, పక్క వాళ్ళతో కబుర్లు ఆడుకుంటూ, నవ్వుకుంటూ, ఇకిలించుకుంటూ ఒకటా రెండా వంద పనులు చేస్తారు. భక్తిగా చర్చికి వచ్చినట్టుగా వస్తారు. చేతిలో బైబిల్ కూడా ఉండదు, కీర్తన పుస్తకం ఉండదు. రావడం అంటే చేతులు ఊపుకుంటూ వస్తారు. ఎప్పుడు పడితే అప్పుడే వస్తారు. మళ్ళా పని ఉంటే మధ్యలో పారిపోతారు. ఇది భక్తిహీనుల పని. దేవునికి భయపడరండి. ప్రసంగి గ్రంథంలో చెప్పిన మాట, నేను చెప్తున్న మాట కాదండి ఇది. భక్తిహీనులు దేవుని సన్నిధిని భయపడరట.
అందుచేత వాళ్ళకి క్షేమం ఉండదట. ఒకవేళ క్షేమం ఉన్నా టెంపరరీ, పర్మనెంట్ కాదండి, తాత్కాలికం. తాత్కాలికమైనటువంటి పరిస్థితి అది. చాలామంది ఈ తాత్కాలికమైన లాభాల కోసం అడ్డదారులు తొక్కుతారు, భక్తిహీనతను ప్రదర్శిస్తారు, పరిశుద్ధతను నాశనం చేసుకుంటారు. ఈ అడ్డదారులు తొక్కే మార్గం కోసం అక్రమమైన ధన సంపార్జనకు ఇష్టపడతారు, లంచాలు తీసుకుంటారు. ఇంకా అడ్డదారులు, ఇంకా చెప్పాలంటే భక్తిహీనత అన్ని రకాల పాపాలకు మార్గం తీస్తుంటారు. ప్రమోషన్ కోసం ఒక ఆమె వాళ్ళ బాస్తో పాపం చేసిందంట. దేవుని బిడ్డలారా, అతను ఊరుకుంటాడా? ఒకసారి బలహీనపడిన దాన్ని తన జీవితం అంతం వరకు కూడా నాశనం చేసే వరకు నిద్రపోలేదట. అలాగుంటుంది తప్పు మార్గాలకు వెళ్ళే వాళ్ళకి టెంపరీగా లాభం అనిపిస్తుంది, తర్వాత చాలా మరణకరమైన అపాయం కలుగుతుంది. కాబట్టి భక్తి పరులు ఎప్పుడూ కూడా భక్తిహీనులను ఎప్పుడూ చూడకూడదు. భక్తిహీనులు అక్రమ సంపాదనలో, అక్రమమైన మార్గంలో అన్ని రకాల లాభాలు పొందుకుంటారు. చివరికి అది మరణానికి దారి తీస్తుంది. దాని అంతం మరణం. ఒక ఆయనకి ఏజెన్సీలో హాస్టల్ వార్డెన్గా జాబ్ వచ్చింది. జాబ్ రాగానే అతడు సంతోషంగా వెళ్ళాడు. ఆ ఏజెన్సీలోకి వెళ్ళిన తర్వాత ఇంకొక స్నేహితుడికి రావాలి ఆ జాబు. ఆ జాబు డేట్ మర్చిపోతే ఈ సెకండ్ ఆప్షన్ ఇతన్ని వెళ్ళి ఆ జాబ్లో జాయిన్ అయిపోయాడట. జాయిన్ అయిన తర్వాత ఈయన ఇంటర్వ్యూ కార్డు చూసుకొని, అయ్యో నాకు రావాల్సిన జాబు అని వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు అప్పుడే మీ ఇంటర్వ్యూకి రాలేదు కాబట్టి వేరే వాళ్ళకి ఇచ్చేసామంటే ఇతను నెత్తి నోరు బాదుకుంటూ, అతడు ఇతని స్నేహితుడే, బాధపడుతూ చేతులారా వచ్చిన జాబును జార విడుచుకున్నానే అని దుఃఖంతో ఇంటికి వచ్చాడట. ఇంటికి వచ్చిన తర్వాత దేవుడు ఇతను మంచితనాన్ని బట్టి ఇంకొక టీచర్ పోస్ట్ వచ్చింది. ఆ టీచింగ్లో ఉండి చక్కగా ఫ్యామిలీని మెయింటైన్ చేసుకుంటూ ముందుకు సాగాడు. ఇతను పోగొట్టుకున్న జాబు పొందుకున్నటువంటి ఆ భక్తిహీనుడికి ఆ ఏజెన్సీలో ముందు మద్యం అలవాటైందట, త్రాగుడు, తర్వాత జూదం, వ్యభిచారం. ఎందుకంటే అక్కడ అక్రమంగా డబ్బు సంపాదన వస్తుంది. ఆ డబ్బు ఏం చేసుకోవాలో అర్థం కాక అన్ని రకాల పాపాలకు లోనై త్వరగా ఆరోగ్యాన్ని పోగొట్టుకొని చెడిపోయి మరి ఐసీయూలోకి చేరాడు. ఆసుపత్రిలో ఐసీయూలో చేరిన తర్వాత ఈ స్నేహితుడు వెళ్ళి అతన్ని పరామర్శించి అప్పుడు అనుకున్నాడు, అయ్యో దేవుడా, నేను నీ యందు భయభక్తులు కలిగి ఉండబట్టే నాకు ఆ జాబును తప్పించావు, లేకపోతే నేను కూడా అక్కడున్న పరిస్థితులకి బానిసనైపోయి ఈ స్థితిలో ఉండునేమో. ఈ రోజున నన్ను ఆ జాబు నుంచి తప్పించింది నువ్వే, అందుచేత నేను ఈ టీచర్గా చక్కని ఉద్యోగం చేసుకుంటూ అందరి జీవితాలని వెలిగిస్తూ అందరి మన్ననలు పొందుకుంటూ బ్రతుకుతున్నానంటే కేవలం నీ కృప అని దేవునికి స్తుతులు చెల్లించాడట. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళ స్నేహితుడు ఇతని కళ్ళ ముందే మరణించాడు రోగంతో. దేవుడు ఎప్పుడు కూడా మేలే చేస్తాడు కానీ కీడు చేయడు. నీతిమంతుల్ని ఎప్పుడు కాపాడతాడు. భక్తిహీనులు గడ్డి వలె చిగురిస్తారు అన్నది వాస్తవం. చూశారు కదా, అతడు భక్తిహీనుడు, చక్కని ఉద్యోగం వచ్చింది, నిలబెట్టుకోలేదు. చక్కని ఆదాయం. ఆ రోజుల్లో డబ్బులు అడ్డంగా మిగులుతాయి దాన్ని చెప్పుకునేవారు. ఎంత నిజమో ఎంత అబద్ధమో మనకు తెలియదు. అలాగ ఉండేది ఆ రోజున ఆ ఉద్యోగం. అయితే అతడు ఆ వచ్చిన డబ్బును సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకొని ప్రాణం మీదకు తెచ్చుకున్నాడు. శరీరం మరణించినా ఆత్మ మాత్రం నరకానికి వెళ్ళక తప్పదు భక్తిహీనులకి. కాబట్టి దేవుని బిడ్డలు, భక్తిహీనులు చూసి నీవు ఎప్పుడు కూడా ముఖం చిన్నబుచ్చుకోవద్దు. భక్తిహీనుల అభివృద్ధిని చూసి నీవు అసూయపడొద్దు. దేవుణ్ణి చాలామంది నిందిస్తూ ఉంటారు, చాలామంది నిందిస్తూ ఉంటారు. పక్కింటి అమ్మాయి ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది, వాళ్ళ చర్చికి రారు, వాళ్ళ అన్యులు, వాళ్ళకి మంచి జరిగింది, ఎంత భక్తిగా ఉన్నా మాకు తక్కువ జరిగింది, అమ్మాయి ఫెయిల్ అయిపోయింది, లేకపోతే తక్కువ మార్కులతో పాస్ అయింది. ఇలాంటి మాటలు చాలామంది నోటంట వింటూ ఉంటాం. పక్కింటి వాళ్ళకి మేలు జరిగింది, నాకు జరగట్లేదు, ఇంకెందుకు నేను ప్రార్థన చేయటం, ఇంకెందుకు నేను దేవుని సన్నిధికి వెళ్ళడం, ఇలాంటి తప్పుడు ఆలోచనలు అపవాది నీకు కల్పిస్తాడు. వాడే చూపిస్తాడు నీకు, ఎదుటివాని అభివృద్ధిని వాడే చూపిస్తాడు. చూపించి నిన్ను భక్తి నుంచి తొలగించే ప్రయత్నం చేస్తాడు. అందుకే దేవుని బిడ్డలో మీరు చేయవలసిన మంచి పని ఏంటంటే ఆ వాళ్ళని దృష్టించొద్దు. వాళ్ళంట నిత్య నాశనము నొందడానికేనంట వాళ్ళకి అభివృద్ధి. ఇది నీకు తెలిస్తే వాళ్ళని చూసి నీవు నీ భక్తిని పాడు చేసుకో, వాళ్ళను చూసి నీ ఆశీర్వాదాన్ని కాళ్ళు దన్నుకో. దేవుడు నీకు నీ భక్తిని బట్టి ఒక బహుమతిని దాచాడు. ఆ బహుమతి మీద నీవు దృష్టి ఎప్పుడైతే ఉంచుతావో ఆ రోజున నీ జీవితంలో కొత్త మలుపు, కొత్త విధానం కనబడుతుంది దేవుని బిడ్డలారా. అంచేత దేవుని బిడ్డలు ఎప్పుడూ కూడా దేవుని యొక్క ప్రేమ మీద ఆధారపడాల దేవుని బిడ్డలారా. కీర్తనకారుడు ముప్పై ఏడో సంకీర్తన పన్నెండో చరణంలో అంటాడు, భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు, వారిని చూచి పండ్లు కొరుకుదురు. ఎంత చక్కని మాట! నిజమే, నీతిగా ఎవరైనా ఉంటే భక్తిహీనులు కుళ్ళుకుంటారు. ఎందుకంటే నీతిమంతుల యొక్క మాట ఎప్పుడు కూడా పరిశుద్ధంగా ఉంటుంది. నీతిమంతుల క్రియలు దేవునికి ఇష్టంగా ఉంటుంది. దేవుడు ఆ నీతిమంతుల యొక్క క్రియలు చూసి ముచ్చట పడుతూ ఉంటాడు. భక్తిహీనులు చూసి వేదన పడుతూ ఉంటాడు, భక్తిహీనుల యొక్క పనులు చూసి. ఎందుకు? మనందరం దేవుని పిల్లలం, మనందరం దేవుని సంతానం, దేవుని రూపం, దేవుని ఆత్మ కలిగి ఉన్నవాళ్ళం. అందరూ బాగుండాలనేది దేవుని కోరిక, అందరూ భక్తిపరులుగా ఉండాలనేది దేవుని ఆశ. అందుకనే అందరూ రక్షింపబడాలని ఆయన రాకడ కొంచెం ఆలస్యం చేస్తున్నాడట. భక్తిహీనులందరినీ భక్తిపరులుగా మార్చాలని దేవుని సంకల్పం. ఈ భక్తిహీనత నీకు ఎక్కడి నుంచి వస్తుందంటే అపవాది నుంచి వస్తుంది. అపవాదే మొదటి భక్తిహీనుడు. ఆ అపవాది పరిశుద్ధుల్ని భక్తిహీనులుగా మారుస్తాడండి. అంటే మంచి నీటిలో మురికి నీటి లాంటి వాడు వాడు. ఒక చుక్క మురికి నీళ్ళు గ్లాసుడు మినరల్ వాటర్లో పడినా ఆ మినరల్ వాటర్ అంతా కూడా పారవేయడానికే తప్ప తాగడానికి పనికిరాదు. అలాంటిదే అపవాది యొక్క తంత్రాలు. నీవు భక్తిగా పరిశుద్ధంగా ఉన్నప్పుడు భక్తిహీనుల యొక్క అభివృద్ధిని చూపిస్తాడు మనకి, భక్తిహీనులు కలిగే మేలులు చూపిస్తాడు. చూసా వాళ్ళకి ఇలాగా అలాగా. ప్రియులారా, నేను మీకు ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను, అపవాది ఎప్పుడు కూడా దేవుని శక్తి మీద ఆధారపడుతుంది. దేవుడు పర్మిషన్ ఇస్తున్నాడు అపవాదికి నిన్ను శోధించమని. దేవుడు పర్మిషన్ ఇస్తున్నాడు, ఇది మర్చిపోవద్దు. నేను చాలాసార్లు గుర్తు చేశాను ఈ మాట. దేవుడు పర్మిషన్ ఇస్తాడు అపవాదికి నిన్ను శోధించమని. ఎందుకు? శోధనలో గెలిస్తే నీకు జీవ కిరీటం ఇవ్వాలని దేవుని ఆశ. అయితే అపవాది నిన్ను ఎలా శోధిస్తుందంటే, దేవునిలో లేకుండా ఉంటే నీకు ఏది కావాలో అది ఇస్తుంది. అందుకే మీరు చూడండి, అపవాదిని కొలిచే వారందరికీ అపవాది ఇస్తుందండి. ఎందుకంటే వాళ్ళని ఇంతగా అభివృద్ధిలోకి తీసుకెళ్ళి చివరికి నరకంలో పడేయడానికి, నరకంలో పడేయడానికి వాళ్ళని సొంత బిడ్డలుగా చేస్తుంది సాతాను. ఆ లోక సంబంధించినవన్నీ ఇచ్చేస్తుందండి.
సాతాన్ని కొలిస్తే లోక సంబంధించినవన్నీ ఇచ్చేస్తుందండి. చివరికి యేసుప్రభు దగ్గరకు వచ్చి సాతాను అన్న మాటలు మనం మర్చిపోవద్దు. యేసుప్రభుతో ఏమందంట? ఈ లోకమంతా నాదే, నీ ఒక నమస్కారం చేస్తే ఇదంతా నీకు ఇచ్చేస్తానంది. అదే శోధన నీకు నాకు సాతాను ఇస్తూ ఉంటాడు. యేసుప్రభు వారు ఏం చెప్పారు? నీ ప్రభు అయినా దేవునికి మాత్రమే మొక్కి ఆయనకు మాత్రమే నమస్కారం చేయాలనే మాట సాతానుతో చెప్పి వెళ్ళగొట్టాడు. మనం కూడా మనం జిమ్లో ప్రవేశించాలంటే యేసుప్రభులాగా మాట్లాడాలి. సాతాను విషయాల్లో, లోక సంబంధించిన క్రియల్లో యేసుప్రభులాగా మాట్లాడాలి. యేసుప్రభులాగా విజయ పదంలో నడవాలి. దుష్టుని ఎప్పటికప్పుడు ఓడించాలి దేవుని బిడ్డలారా. ఆత్మతో, వాక్యంతో ఓడించాలి. యేసుప్రభు వారు వాక్యంతో సాతాను ఓడించారు. మనం కూడా మనం భక్తిహీనులు చూసి ముచ్చట పడిపోయి వాళ్ళకిలాగా మారిపోవడం కాదు, యేసులాగా నిలబడితే దుష్టుడు పోతాడు. అప్పుడు నీకు అద్భుతమైన ఫలితం వస్తుందండి. ఇప్పుడు చూద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా, తొంభై రెండో కీర్తన పన్నెండో చరణాన్ని చూస్తే, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మువ్వు వేయుదురు, లెబనోను మీది దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. ఎంత చక్కని మాట అండి ఇది. ఇందాక భక్తిహీనులు గడ్డి వలె నిత్యనాశనం పొందడానికి చిగురిస్తారట. కానీ నీతిమంతుల దగ్గరకు వచ్చేటప్పటికి నీతిమంతులట ఖర్జూర వృక్షము వలె. గడ్డికి వృక్షానికి ఎంత తేడా ఉందో చూడండి దేవుని బిడ్డలారా. గడ్డి ఎప్పుడు కూడా మన బ్రతుకులతో చెలగాటమాడేదని గుర్తుపెట్టుకోవాలి. గడ్డి అంటే భూమి మీద ఉన్న గడ్డి కాదు, మన జీవితంలో ఉన్న గడ్డి అంటే తప్పుడు తలంపులు, తప్పుడు పద్ధతులు, తప్పుడు విధానాలు. గడ్డి గ్రీనిష్గా కనబడుతుంది, కానీ నీళ్లు లేకపోయినా వాడిపోతుంది. మరి వృక్షం అనేది నీతిమంతునికి పోలిక, గడ్డి భక్తిహీనునికి పోలిక. అది వచ్చిపోయేది. అది నీతిమంతులకి ఆశీర్వాదం కొంచెం కొంతకాలం ఓపు పడితే గొప్ప అభివృద్ధి వస్తుందండి. చూడండి దేవుని బిడ్డలారా, వృక్షం ఒకసారి వృక్షం అయిపోదే, ముందు విత్తనం నాటాల, మొలకెత్తాల, మొలకెత్తిన తర్వాత ఏ జంతువులు తిననివ్వకుండా దాన్ని కాపాడాల. అది ఎదిగిన తర్వాత చెట్టు అవుతుంది, చెట్టు అయిన తర్వాత వృక్షం అవుతుంది. ఇప్పుడు చూడండి, గడ్డికి నీళ్లు లేకపోతే వాడిపోతుంది. ఈ వృక్షానికి వచ్చేటప్పటికి వేళ్ళు ఎదిగే కొలది వేళ్ళు భూమి లోపలికి వెళ్ళిపోయి గ్రౌండ్ వాటర్ తాగుతుందంట. ఆ వేళ్ళు గ్రౌండ్ వాటర్ తాగి ఆ వృక్షం స్టాండర్డ్గా ఉంటుందట, స్థిరంగా ఉంటుందంట దేవుని బిడ్డలారా. అది విశ్వాసి యొక్క పునాదులు. విశ్వాసి దేవునిలో ఎదిగే కొలది నీ వేర్లు దేవునిలోకి తన్నుకుంటూ వెళ్ళిపోతాయి. ఆ దేవుని నుంచి వచ్చే జీవాహారాన్ని భుజిస్తావు. ఎప్పుడైతే ఆ జీవాహారాన్ని భుజిస్తావో అప్పుడు నీ బ్రతుకులో కొత్తదనం, తీయదనం, ఆశీర్వాదం ఉంటుంది. ప్రియులరా, భక్తిహీనులు అన్న మాటలోనే భక్తిహీనత అంటే భక్తి లేని వాళ్ళు, భక్తి తక్కువ ఉన్నవాళ్ళు. అందుచేత ఈ భక్తి లేకపోతే బ్రతుకు ముందుకు సాగదు. లోకంలో సాగుతుంది కానీ పరలోకానికి ఒక్క మెట్టు కూడా వేయడానికి అవకాశం ఉండదు. చాలామంది భక్తిహీనులు ధనాపేక్షతో అనేకమైనటువంటి మార్గాలు ఎంచుకొని డబ్బు సంపాదిస్తూ ఉంటారు. ఆ డబ్బు సంపాదించాక ఏం చేయాలో తోచక అన్ని రకాల చెడు అలవాట్లకి అలవాటు పడుతూ ఉంటారు. చివరికి రాజకీయాల్లో డబ్బు సంపాదిద్దామని రాజకీయ నాయకులు కూడా తిరిగి డబ్బంతా తగలేసుకొని మోసపోయామని బాధపడుతూ ఉంటారు. కొంతమంది అప్పులు ఇస్తూ ఉంటారు, అప్పులిచ్చి మోసపోతూ ఉంటారు. అలాగా భక్తిహీనత వల్ల వచ్చే వచ్చుబడి ఎప్పుడూ కూడా స్థిరం కాదు. స్థిరం కాదని తెలుసుకోవాలి దేవుని బిడ్డలు. భక్తిహీనత ఎప్పుడూ కూడా లోక సంబంధించింది. దానివల్ల తాత్కాలికమైనటువంటి గడ్డిలాగా చిగురిస్తావు. తర్వాత నీరు లేకపోతే ఎలా గడ్డి ఎండిపోతుందో అలాగా మనం కూడా ఎండిపోతాం. అందుచేత అన్యాయంగా వచ్చుబడి ఎప్పుడూ కూడా అన్యాయంగానే పోతుంది. ఏదో రోగం రూపంలో ఆసుపత్రి పాలై నష్టపోతూ ఉంటాం. అన్యాయంగా భక్తిహీనతలో సంపాదించి వచ్చుబడి ఎప్పుడు కూడా నష్టమే నీకు. ఒక సహోదరి మరి వ్యాపారం చేసి ఇంటింటా తిరిగి వ్యాపారం చేసుకునేదండి. చేసుకొని అన్యాయంగా వ్యాపారం చేసి రూపాయి రూపాయి కూడేసి, అంటే చాలా కాలం క్రితం లక్ష రూపాయలు కూడెట్టిందంట. లక్ష రూపాయలు అంటే ఈ రోజులో ఓ పది లక్షలు అనుకోండి. అలా కూడబెట్టి ఎంతో మురిసిపోయిందంట, నాకు లక్ష రూపాయలు ఉన్నాయి. సడన్గా వాళ్ళ కొడుకు, యవనస్తుడైన కొడుక్కి హార్ట్ కంప్లైంట్ వచ్చిందంట. ఆ రోజుల్లో గుండెపోటు వస్తే ఆపరేషన్ చేయడానికి లక్ష రూపాయలు కావాలన్నారంట డాక్టర్. గుండె జల్లుమందట. కష్టపడి పోగేసినటువంటి లక్ష రూపాయలు కొడుకు రూపంలో ఖర్చు పెట్టవలసి వస్తుందా అని అప్పుడు బుద్ధి వచ్చి అప్పుడు ఆమె మరి ఆ భక్తిహీనత విడిచిపెట్టి దేవుని సన్నిధికి వచ్చి పాదాలు పట్టుకొని, ప్రభువా, నేను భక్తి లేకుండా అక్రమ మార్గంలో వ్యాపారం చేసి లక్ష రూపాయలు సంపాదించితే అది వట్టిదే అని తెలియచేసావు, ఇక క్షమించు నన్ను అని చెప్పి ఆయన దగ్గర పాదాల మీద పడి భక్తిగా అప్పటి నుంచి ఆ లక్ష రూపాయలు అయిపోయిన కాడి నుంచి న్యాయంగా దేవుని సన్నిధిలో భక్తిగా గడిపి లక్ష కంటే రెండు మూడు లక్షలు న్యాయమైనటువంటి సంపాదన అతి త్వరగా కూడా సంపాదించుకోగలిగిందట. ఎందుకంటే దేవునితో సహవాసం చేసినప్పుడు ఆమె మోసం చేయకుండా నీతిగా సంపాదిస్తే ఎక్కువ బేరాలు వచ్చి ఎక్కువ మంది కొని అధిక లాభాలతో వర్ధిల్లిందట. ప్రియులారా, ఇలాంటివి అనేకముంటాయి భక్తిహీనులకి. భక్తిలోనే ఏదైనా లాభం ఉంటుంది. నీతిమంతులకి మరి నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేస్తారు అనే ఆ మంచి మాటను మీరు గుర్తు పెట్టుకుంటే భక్తిహీనతను విడిచిపెడతాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా యేసునాన్న గారు, నీ బంగారు పాదాలకు వెలలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభువా, ఇదిగో నీతిమంతులు తండ్రి భక్తిహీనులు అనే అంశంతో ఈ రోజున మా మధ్యకు వచ్చిన తండ్రివి, భక్తిహీనత ఎప్పుడు కూడా ప్రమాదం అని తెలుసుకొని నీతిమంతులుగా జీవించి భక్తిపరులుగా ఉండే కృపనిమ్మని నా తండ్రి నీ సహాయం అందరి మీద కుమరిస్తూ ఈ ప్రార్థనలో ఏకీభించిన బిడ్డలను ఆశీర్వదించండి. తెలిసి తెలియచేసిన పాపాలు క్షమించండి, దోషాలు మన్నించండి, కీడు నుంచి తప్పించి మేలుతో తృప్తిపరచండి. ఎట్టి వ్యాధి రోగం బిడ్డలో ఉంటే యేసునామమున స్వస్థత కలుగునుగాక. దేవా, బిడ్డల యొక్క మనసులో ఉన్న న్యాయమైన ప్రతి కోరికకు జయమునిచ్చి ఆశీర్వదించి దీవెనలతో నింపి సమాధానంతో పంపించమని జీవంగల యేసునామాన ప్రార్థించి వేడుకున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా కూడి ఉన్న మీకు, మీ దీన కుటుంబాలకు, మీ సమస్తానికి తోడైండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
వరకు వినిన ఆధ్యాత్మిక సందేశం ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను ఉన్నదని మేము విశ్వసిస్తున్నాం. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచగలరు. మా యొక్క చిరునామా Brother Sundar Raju Pydimalla, care of Shri Sevveti Lazar garu, treasurer, Saint Paul's Grace Lutheran Church, Gorakshanpeta, Rajahmundry five three three one zero three. మా యొక్క ఫోన్ నంబర్లు nine eight four eight six two eight six five eight, మరి యొక్క number double nine zero eight double nine zero nine seven eight.
ఏమిటో తండ్రి ఈ దీనులపై ఇంత జాలియా, ఏమిటో తండ్రి ఈ దీనులపై ఇంత జాలియా. పాపముతో నిన్ను సిలువ వేసిన, పాపముతో నిన్ను సిలువ వేసిన, కోపము చూపక కాపాడినావా. ఏమిటో తండ్రి, ఏమిటో తండ్రి ఈ దీనులపై ఇంత జాలియా. ఏమిటో తండ్రి ఈ దీనులపై ఇంత జాలియా. నీవే పరిశుద్ధుడవని తెలిసి, నీవే పరమాత్ముడవని ఎరిగి, నీవే పరిశుద్ధుడవని తెలిసి, నీవే పరమాత్ముడవని ఎరిగి, కఠినమైన చీకటిలోన కన్ను మిన్ను కానలేక, కఠినమైన చీకటిలోన కన్ను మిన్ను కానలేక, నీ సన్నిధికే దూరమైన నీ మార్గమందున నడిపినావు. నీ రక్షణ వెలుగు చూపినావు. ఏమిటో తండ్రి ఈ దీనులపై ఇంత జాలియా. ఏమిటో తండ్రి ఈ దీనులపై ఇంత జాలియా.